Hi everyone, welcome back to Nagamani Collections. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోకి గివ్ అవే ఉంది, అలాగే స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. వీడియోని ఫుల్గా చూడండి. ఈ వీడియోలో ఇన్విజిబుల్ చైన్స్ అండి, పెండెంట్స్ వచ్చేసి డైమండ్ ఫినిషింగ్ పెండెంట్స్ వచ్చేసాయి. వీటిలో three designs available with matching push back ear రింగ్స్తో పాటు. ఇవి వచ్చేసి జడు కుందన్స్ ఇన్విజిబుల్ చైన్స్ అండి. మీరు బయట మార్కెట్లో చూసుకున్నట్లయితే ఓన్లీ చైన్ వరకే 1000 రూపీస్ అనేది ఉంటుంది. నేను విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో పాటు ఆఫర్ చేస్తున్నానండి. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవి మాత్రం ఇన్విజిబుల్ చైన్స్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫెస్టివల్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను. నేను చాలాసార్లు చెప్పాను డైరెక్ట్ వెండర్స్ నుంచి తెప్పిస్తానని, అందుకే ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నానండి. Invisible chain with matching ear rings, hanging Victorian beads and rice beads కాంబినేషన్స్లో వచ్చేసినాయి అండి. ఇది విక్టోరియా బీడ్స్ హారం అండి, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో పాటు ఇయర్ రింగ్స్ కూడా నక్షి ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇది మోజోనైట్ నెక్లెస్, జాలీ డిజైన్ నెక్లెస్ అండి, ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు జాలీ డిజైన్ అనేది. మీరు చూసుకున్నట్లయితే ఈచ్ పెరల్కి కూడా బోత్ సైడ్స్ రెండు వైపులా క్యాప్స్ అనేవి వచ్చేసినాయి అండి, గోల్డ్ క్యాప్స్. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. వీటిలో పెండెంట్ అనేది డిటాచబుల్ పెండెంట్ అండి. మనం దేనికైనా సరే డిటాచబుల్ కాబట్టి తీసుకొని దేనికైనా సరే యూజ్ చేసుకోవచ్చు. 1620 all over India free shipping. మీకు ఏమైనా ఈ వీడియోలో క్లియర్గా పిక్స్ అర్థం కాకపోతే నాకు స్క్రీన్ షాట్ అనేది తీసుకొని పెట్టండి, నేను పిక్స్ షేర్ చేస్తాను. క్లియర్గా చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి విక్టోరియా నెక్లెస్ అండి, హ్యాంగింగ్ విక్టోరియా బీడ్స్ అండ్ గుట్టపూసల కాంబినేషన్స్లో వచ్చేసింది, అన్కట్ స్టోన్స్తో పాటు 2 కలర్స్ అవైలబుల్. ఇది వచ్చేసి ట్రెండింగ్లో ఉన్న బొట్టుమాల డిజైన్ అండి, మ్యాట్ ఫినిషింగ్, ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసింది with matching push back ear రింగ్స్తో పాటు 1799 all over India free shipping. ఇది వచ్చేసి బ్రైడల్ కాంబో సెట్ అండి. బ్రైడల్ కాంబో సెట్స్ అనేవి చాలామంది అడుగుతున్నారు, అందుకని చెప్పేసి ఈ వీడియోలో కొన్ని డిజైన్స్ అనేవి పెట్టాను. క్లియర్గా చెక్ చేసుకుని ఆర్డర్స్ అనేది ప్లే చేసుకోండి. నెక్లెస్ హారం మొత్తం కూడా లక్ష్మీదేవి పెండెంట్స్ వచ్చేసినాయి అండి, హ్యాంగింగ్ విక్టోరియన్ బీడ్స్, అలాగే పాపిటికా అండ్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్స్లో వచ్చేసింది. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ కెంపు స్టోన్స్ హారం అండి, విత్ ఇయర్ రింగ్స్తో పాటు పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేసినాయి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. అడల్ట్ సైజు హిప్ బెల్ట్ అండి, నక్షి ఫినిషింగ్ వచ్చేసింది. మిడిల్లో పెండెంట్స్ రివర్సిబుల్ పెండెంట్స్ అండి, 6 పెండెంట్స్ ఉన్నాయి. 6 పెండెంట్స్ కూడా రివర్సిబుల్ పెండెంట్స్. మిడిల్లో డిజైన్ వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చేసింది అండ్ సీజెడ్ స్టోన్స్ కాంబినేషన్స్లో వచ్చేసిందండి. హిప్ బెల్ట్ మొత్తం కూడా peacock design and leaf design వచ్చేసిందండి. Hanging gold balls only 3299 all over India free shipping. Diamond finishing pendant with ear rings అండి. ఈ వీడియోలో diamond finishing pendants, ear rings combo చాలా ఉన్నాయి. మీకు నచ్చిన వాటిని క్లియర్గా చెక్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది కూడా ఇంకొక డిజైన్ అండి, మిడిల్లో స్టోన్ మాత్రమే మారుతుంది. 4 colours available with matching push back ear రింగ్స్తో పాటు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను ఇలాంటి యూనిక్ వీడియోస్, ఆఫర్స్ ఉన్న వీడియోస్, అలాగే Giveaway ఉన్న వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సూర్యచంద్రులు అండి, ట్రెండింగ్లో ఉన్న hair pins only 699 all over India free shipping. కెంపు స్టోన్స్ ఇవి వచ్చేసి ఇయర్ కప్స్ అండి. నిన్నటి వీడియోలో కూడా ఒక డిజైన్ అనేది యాడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. 599 all over India free shipping. Pendant with ear rings అండి. 2 in 1 set లాగా యూజ్ చేసుకోవచ్చు, పాపిట్ టిక్కా లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం పెండెంట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. With matching push back ear రింగ్స్తో పాటు only 999 all over India free shipping. Diamond finishing వచ్చేస్తుందండి. ఇవి వచ్చేసి mehndi finishing leaf design AD stones necklaces అండి. కలర్స్ అవైలబుల్, మీకు నచ్చిన కలర్ని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోలో ఎనీ డిజైన్స్ మీకు నచ్చినాయి అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫెస్టివల్ సందర్భంగా చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియోకి ఆఫర్స్ ఉన్నాయని కూడా చెప్పాను కదండి. ఈ వీడియోలో ఎనీ డిజైన్స్ మీరు ఈరోజు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకుంటే 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఉంటుందండి. ఈ ఆఫర్ అనేది ఈ రోజే కాదు, సండే వరకు ఉంటుంది. మన నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసే అంతవరకు ఉంటుందండి. సండే వరకు ఉంటుంది. మ్యాక్సిమం లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. నచ్చితే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ట్రెండింగ్లో ఉన్న జీజే పాలిష్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి కలర్స్ అవైలబుల్, లీఫ్ డిజైన్ వచ్చేస్తుంది. డిజైన్ మొత్తం కూడా కింద మళ్ళీ చిన్న చిన్న బుట్టలు అనేవి వచ్చేసినాయి అండి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. 1450 all over India free shipping అండి. పెట్టుకుంటే ఇలా ఉంటుంది. కస్టమర్ రివ్యూ అనేది సెండ్ చేశారు. 1450 all over India free shipping. ఈ వీడియోకి గివ్ అవే గిఫ్ట్ కూడా ఉందని చెప్పాను కదండి. మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే ఈ వీడియోని ఫుల్గా చూడాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అలాగే లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేసి ఈ వీడియోని ఎవరికైనా సరే ముగ్గురికి కంపల్సరీగా షేర్ చేయాలండి. గివ్ అవే గిఫ్ట్ అండి. గుట్టపూసలు ఫుల్ కాంబో 3 కాంబో అండి. ఈ కాంబో ఫీడ్బ్యాక్ కూడా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను. కస్టమర్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకున్నారు, ఫీడ్బ్యాక్ ఇచ్చారు. నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను, క్లియర్గా చెక్ చేసుకోండి ఒకసారి. వచ్చేసి కంటి నెక్ పీస్ అండి. విక్టోరియా పాలిష్ వచ్చేస్తుంది. 899 all over India free shipping. Nakshi balls and Victoria beads కాంబినేషన్స్లో వచ్చేసిన చైన్ అండి. 999 all over India free shipping. Colours available. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కోరల్స్ చైన్ అండి. 620 all over India free shipping. Give అవేలో అందరూ పార్టిసిపేట్ చేయండి, అందరికీ ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే కామెంట్ పిక్కర్ నుండి సెలెక్ట్ చేస్తాం కాబట్టి అందరికీ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. నిన్నటి వీడియోకి కూడా సేమ్ గివ్ అవే అనేది పెట్టానండి. నిన్నటి వీడియోకి ఈ వీడియోకి కలిపి విన్నర్ని సెలెక్ట్ చేస్తాను. ఈ రెండు వీడియోస్లకి 100 లైక్స్ అనేది వస్తేనే వీడియో అనేది విన్నర్ని సెలెక్ట్ చేస్తానండి. ఈ రెండు వీడియోల్లో ఏదైనా ఒక వీడియోకి 100 లైక్స్ అనేది రావాలండి, వస్తేనే విన్నర్ అనేది సెలెక్ట్ చేస్తాను. ట్రెండింగ్లో ఉన్న హస్లీ డిజైన్ అండి, ఫ్లెక్సిబుల్ ఉంటుంది హస్లీ కూడా, విత్ డైమండ్ ఫినిషింగ్ పెండెంట్స్ వచ్చేసినాయి. వీటిలో 3 కలర్స్ 3 డిజైన్స్ అలాగే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు ఏమైనా కలర్స్ సరిగ్గా అర్థం కాకపోతే నాకు పిక్ అనేది షేర్ చేయండి, మీకు క్లియర్గా పిక్స్ అనేది పెడతాను, చెక్ చేసుకుని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. 1299 all over India free shipping అండి. బ్యూటిఫుల్ డిజైన్, ఇప్పుడు ట్రెండింగ్లో హస్లీ బాగా నడుస్తుందండి. ఎప్పటికప్పుడు స్టాక్ అవుట్ అనేది అయిపోతుంది, మళ్ళీ స్టాక్ తెప్పిస్తున్నాను, ఫుల్ స్టాక్ తెప్పించాను.
Ganapati pendant with matching ear rings అండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు వీడియోలో క్లియర్గా కలర్స్ అనేది అర్థం కాకపోతే నాకు పిక్ అనేది స్క్రీన్ షాట్ పంపించండి, నేను మీకు క్లియర్గా పిక్స్ అనేది పెడతాను. ఫొటోస్ చెక్ చేసుకుని ఆర్డర్స్ ప్లే చేసుకోవచ్చు. Pick moissanite stones, flower design, అలాగే బర్డ్స్ డిజైన్ నెక్లెసెస్ అండి. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు ఎనీ డిజైన్ నచ్చితే విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. డైమండ్ ఫినిషింగ్ నెక్లెస్ అండి, diamond replica 799 all over India free shipping. మీకు మార్కెట్లో 1000 వరకు ఉంది డైమండ్ రెప్లికా వచ్చేసి. ఇవి వచ్చేసి జడు కుందన్స్లో invisible chain with matching ear rings అండి. డ్రాప్ డిజైన్ వచ్చేసింది. 799 all over India free shipping. Flower design invisible chain అండి, ఓన్లీ 499. మీకు మార్కెట్లో 1000 కన్నా తక్కువ లేదండి ఈ డిజైన్. ట్రెండింగ్ డిజైన్స్, ట్రెండింగ్ హస్లీ అండి, జడు kundan detachable pendant with matching ear rings అండి. డిటాచబుల్ పెండెంట్ కాబట్టి మనం దేనికైనా సరే యూజ్ చేసుకోవచ్చు. హస్లీ కూడా ఫ్లెక్సిబుల్ వచ్చేస్తుందండి. 1699 all over India free shipping అండి. డైమండ్ రెప్లికాలో pendants with matching ear rings అండి. చెప్పాను కదా డైమండ్ రెప్లికాలో పెండెంట్స్ డిజైన్స్ ఉన్నాయి ఈ వీడియోలో చాలా అని. 1799 all over India free shipping. Any designs నచ్చితే స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లే చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. మీరు పేమెంట్ చేసి ఆర్డర్ బుక్ చేసుకున్నాక 1 వీక్లో మీకు డెలివరీ అనేది అవుతుంది. ఈ వీడియోలో ఎనీ జ్యువెలరీ మీకు విత్ ఇన్ 3 డేస్లో డెలివరీ అనేది అయిపోతుందండి. మీరు ఆర్డర్ బుక్ చేసుకున్నాక 3 డేస్ లోపు మీకు ఆర్డర్ అనేది డెలివరీ అయిపోతుంది. జడు కుందన్స్లో ఇయర్ రింగ్స్ అండి, flower design ear rings, hanging Victorian beads and గుట్టపూసల కాంబినేషన్స్లో వచ్చేసింది. మరొక డైమండ్ నెక్లెస్ అనేది చూపిస్తుందండి. డైమండ్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. డైమండ్ రెప్లికాలో మనకి చేపించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అంతే ఉంటుంది. 899 all over India free shipping. మీకు 2000 వరకు ఉందండి బయట మార్కెట్లో ఈ డైమండ్ రెప్లికా అనేది. 1150 కోరల్స్ నెక్లెస్ అండి, లీఫ్ డిజైన్ వచ్చేస్తుంది. టాటాయిస్ అండ్ పంప్కిన్ బీడ్స్ కాంబినేషన్స్లో చైన్ అండి. ఇంకొక డిజైన్ కూడా ఉంది, పంప్కిన్ బీడ్స్ అండ్ బర్డ్స్ కాంబినేషన్స్లో వచ్చేసిందండి. ఈ 2 డిజైన్స్ కూడా 799 all over India free shipping అండి. జడు కుందన్స్లో ఇన్విజిబుల్ చైన్స్ అనేవి బయట చాలా మంది తీసుకొని ఇయర్ రింగ్స్ మ్యాచ్ అవ్వక నన్ను చాలా మంది అడుగుతున్నారు. ఈ వీడియోలో పెట్టాను, క్లియర్గా చెక్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 450 జడు కుందన్స్ ఇయర్ రింగ్స్ అండి. ఇది వచ్చేసి బ్లూటూత్ జడు కుందన్స్ ఇయర్ రింగ్స్ అండి. క్యాప్స్ కూడా వచ్చేసినాయి, పైన ఫిట్టింగ్ అనేది క్లియర్గా వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చేసిందండి. 3499 all over India free shipping. Jadu kundans కాబట్టి కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి. కంటి నెక్ పీస్ అండి, నక్షి ఫినిషింగ్ వచ్చేసింది. జడు పెండెంట్ 2280 ఓన్లీ. జడు కుందన్స్ ఇయర్ రింగ్స్ అండి, హ్యాంగింగ్ రైస్ బీడ్స్ కాంబినేషన్స్లో వచ్చేసింది. పీకాక్ డిజైన్లో బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా మంది అడుగుతున్నారు జడు కుందన్స్లో ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి సింపుల్ జడు కుందన్స్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది, బీడ్స్ కాంబినేషన్స్లో వచ్చేసింది. బ్లూటూత్లో ఇంకొక ఇయర్ రింగ్స్ అండి, ఇవి వచ్చేసి పల్కీ స్టోన్స్ కాంబినేషన్స్లో వచ్చేసింది. 1099 all over India free shipping. Jadu కుందన్స్కి పల్కీకి మీరు వేరియేషన్ అనేది ఈ వీడియోలో చూసుకోవచ్చు. జడు కుందన్స్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇవి వచ్చేసి అన్కట్ స్టోన్స్లో నెక్ పీసెస్ అండి. Colours available. Only 950 all over India free shipping with matching push back ear రింగ్స్తో పాటు మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. డైమండ్ రెప్లికా అండి. డైమండ్ రెప్లికాలో లాంగ్ హారాలు, ఇవి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. మొత్తం కూడా డైమండ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. 3 కలర్స్ అవైలబుల్. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. 1799 all over India free shipping. Diamond రెప్లికాలో changeable necklaces చూద్దామండి. చేంజబుల్ స్టోన్స్, మిడిల్లో స్టోన్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. ఈచ్ నెక్లెస్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అలాగే స్టోన్ ఫినిషింగ్ కూడా చాలా క్లియర్గా క్లారిటీగా వచ్చేసిందండి. ఫిట్టింగ్ అనేది బ్యాక్ సైడ్ గోల్డ్ పాలిష్ అనేది వచ్చేస్తుంది. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈచ్ డిజైన్ కూడా ప్రైస్ అనేది క్లియర్గా మెన్షన్ చేశానండి. క్లియర్గా చెక్ చేసుకుని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. రీసెలర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ చేయాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెలర్స్ గ్రూప్ లింక్స్ ఇస్తానండి, జాయిన్ అవ్వండి. ఎనీ డౌట్స్ ఉన్న రీసెలర్స్ అయినా సరే, వ్యూవర్స్ అయినా సరే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ఎనీ డౌట్స్ ఉంటే నాకు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినా సరే, మెసేజెస్ చేసినా సరే నేను రిప్లై అనేది చేస్తానండి. మీ డౌట్స్ క్లారిఫై అయిన తర్వాత ఆర్డర్స్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఆర్డర్స్ కూడా పెట్టుకోండి. ఈచ్ డిజైన్ కూడా మీకు నచ్చితే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ డిజైన్కి ప్రైస్ అనేది క్లియర్గా మెన్షన్ చేశాను. చేంజబుల్ స్టోన్స్తో వచ్చేసిందండి. ఫెస్టివల్ సందర్భంగా చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను. మీరు ఈచ్ డిజైన్ కూడా మార్కెట్కి ఈ వీడియోలో క్లియర్గా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను. మీకు మార్కెట్లో ఇవి వచ్చేసి 2000, 2500 వరకు పడుతున్నాయండి. నేను ఓన్లీ 1500, 1400, 1200 ఆ రేంజ్లోనే ఇస్తున్నాను. నచ్చితే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ అనేది చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందండి. ఇలాంటి ఆఫర్స్ ఉన్న వీడియో అస్సలు మిస్ అవ్వకూడదు కదండి ఎవరు. మీకు మార్కెట్కి ఇక్కడికి చాలా అంటే వేరియేషన్ ఉంది. అందుకని చెప్పేసి ఒక లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. AD stones flower design necklaces అండి. ఈచ్ వన్ వచ్చేసి 850 all over India free shipping. కెంపు స్టోన్స్లో ఫుల్ కాంబో అండి. రౌండ్ డిజైన్ వచ్చేసింది కెంపు స్టోన్స్తో. ఫుల్ కాంబో కూడా 2999 all over India free shipping. Rice beads కాంబినేషన్స్లో వచ్చేసింది. With matching push back ear రింగ్స్తో పాటు 2 సెట్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ వచ్చేసినాయి అండి. మీకు నచ్చితే స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి నక్షి ఫినిషింగ్లో Ashtalakshmi adult size hip belt అండి. డిజైన్ మొత్తం కూడా లీఫ్ డిజైన్ వచ్చేసింది. అష్టలక్ష్మి సీజెడ్ స్టోన్స్ కాంబినేషన్స్లో వచ్చేసిందండి. Only 2799 all over India free shipping అండి. ఇప్పుడు వచ్చేసి డైమండ్ ఫినిషింగ్లో నెక్లెసెస్ చూద్దామండి. ఇంతకు ముందు డైమండ్ ఫినిషింగ్లో చేంజబుల్ స్టోన్స్లో చూసాము. ఇప్పుడు డైమండ్ ఫినిషింగ్లో నెక్లెసెస్ అనేవి చూద్దాము. ఈచ్ డిజైన్ కూడా బ్యాక్ సైడ్ గోల్డ్ పాలిష్ అనేది వచ్చేస్తుందండి. ఈ డిజైన్ వచ్చేసి లీఫ్ డిజైన్ వచ్చేసింది with matching push back ear రింగ్స్తో పాటు. ఈచ్ స్టోన్ కూడా చాలా క్లియర్గా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. మీరు చెక్ చేసుకున్నట్టయితే ఎక్కడ గ్యాప్ అనేది కూడా రాలేదు. ఈచ్ డిజైన్ కూడా చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. అలాగే matching ear rings, back side gold polish వచ్చేసింది. ఈచ్ డిజైన్ కూడా నేను ప్రైస్ అనేది క్లియర్గా మెన్షన్ చేశానండి స్క్రీన్ మీద. మీరు చెక్ చేసుకుని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి.
డైమండ్ ఫినిషింగ్లో మీరు బయట మార్కెట్లో చూసుకున్నట్లయితే ప్రైజెస్ అనేవి 2500, స్టార్టింగ్లో వచ్చేసి 2000 నుంచి ఉన్నాయండి. నేను ఇంకా చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను. మీరు ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేస్తే మీకు ఇంకా ఇలాంటి ముందు ముందు మంచి మంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తానండి. ఇంకా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తాను. డైరెక్ట్గా వెండర్స్ నుంచి తెప్పిస్తున్నాను కాబట్టి ఇంత తక్కువకి ఇస్తున్నానండి. కెంపు స్టోన్స్ లక్ష్మీదేవి లాంగ్ హారం అండి, 1850, all over India free shipping. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివయ్య అనుగ్రహం మన వ్యూవర్స్ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మెహందీ ఫినిషింగ్ నెక్లెసెస్ అండి, కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. Please like and subscribe. Thank you for watching.